హలో.
హలో గోపి గారు.
అవునండి, ఎవరండి?
నమస్తే సార్, మేము గుంటూరు జిల్లా నుంచి.
నమస్తే, చెప్పండి సార్.
మీ వీడియోస్ రోజు చూస్తున్నాను.
ఓకే అండి.
కరుణాకర్ రాజు కూడా ఫస్ట్ చూశాను. నాకు మే నెలలో కన్ను ఆపరేట్ చేసుకున్న దానికి వీడియోలు చూడటం ప్రారంభించా.
ఆహా, ఓకే అండి.
అంతకుముందు టైం ఉండేది కాదు. 2007లో బాప్టిజం తీసుకున్నా.
ఆహా, మీరా?
మేము హిందువులం. ఏంటంటే మా కుటుంబంలో బలహీనతను బట్టి ఒక కబ్జా బ్యాచ్ వచ్చి సాయంత్రం పూట పెట్టేవాళ్ళు. వాళ్ళ కాడ పోతా మాటలు ఏమో రమ్యంగా ఉండేది. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళు వచ్చినప్పుడు యమా ప్రేమ వాళ్ళకి పోతారు,
అవునండి, అవును.
మామూలు వాళ్ళకి పోయారు.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
నేనా 2021 దాకా ఉండా, 20 దాకా ఉండా, బాగా ఫుల్గా
వాయబ్బో, చాలా సంవత్సరాలు ఉన్నారుగా.
ఉన్నారు. నేను కూడా ఈ దేవుడి గురించి చెప్పాలని చెప్పి నేను చదువుకొని మళ్ళీ వాకింగ్ చెప్పడం కూడా ప్రారంభించి 8 సంవత్సరాలు పరిచయం కూడా చేశా.
ఆహా, ఓకే అండి, ఓకే.
ఊర్లో తిరిగి
సువార్తలు చెప్పారు.
వార్త చెప్తాను, ఎవరికాడ రూపాయి తీసుకునేవాడిని. కానీ ఎవరున్నా నీకాడ ప్రాణం చేయించుకోవాలని ఇచ్చినా కూడా తీసుకెళ్ళి వాళ్ళకి అప్పు చెప్పేవాడిని.
ఆహా, ఓకే అండి.
అప్పుడు మనం ముఠా పని చేసేవాళ్ళం, 10-30 వేలు వచ్చేది. మన డబ్బుల గురించి ఆలోచించేవాళ్ళం కాదు.
సేవ సేవ అంటూ ఉండేవాళ్ళు.
ఎవరు సేవ ఉంటా వాళ్ళకి మాటికి అసలు వస్తే మటుకు ఒక సీఎం వచ్చినట్టుగా ఫీల్ అయ్యేవాడిని. పాసమ్మ వాళ్ళు వస్తే ఒక సీఎం గారు వచ్చినట్టు ఫీల్ అయ్యేవాడిని. మానేసేవాడిని ఆ రోజు పని. ఎక్కడన్నా వంట గంట కూడా నేర్చుకుని ఎక్కడన్నా కుటుంబ ప్రార్థన వంట చేయటం, వాళ్ళు పరిచయం చేయటం, టేబుల్ కుర్చీలు వేయటం, ఇక అన్ని పరిచయం హడావుడి బాగా చేసేవాను. మన కుటుంబంలో చేసిన దెబ్బ మామూలు దెబ్బలు కాదు అవి. ఇక అప్పటి నుంచి మన తిరిగిపోయి ఎక్కడ డబ్బులు ఎక్కువ ఇస్తున్నారంటే వాళ్ళు కాడ పరిగెత్తడమే. ఇప్పుడు ఒక విశ్వాసం ఉండాలి, దెబ్బ తినాలంటే ఓదార్పు ఉండాలి, అంతేనా కదా?
అవునండి, అవును.
యెహోవాను తలకాయ నరికి తాంబూలాల్లో పెట్టి ఇస్తుంటే ఏ రోజు రాజు క్రీస్తు దగ్గర పోయి చెప్పారు, ఏమండి గురుగారు, మా గురుగారిని తలకాయకి చంపేశారంటే జంపు జిల్లాని మాపు సుబ్బాని ఆ దరికి పారిపోయాడు. వీళ్ళకి ఓదార్పు కూడా చెప్పకుండా యేసుక్రీస్తు వారు, అంతేనా కదా?
అవునండి, అవును.
ఇప్పుడు ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవాలి. అరే అబ్బాయి ఆయన చనిపోయాడు, మరి ఇట్లా జరిగింది కదా, నాతో ఉండండి, కొద్దిగా శాంతి పాండి, నేను చెప్పినట్టు ఏనండి, ఎట్టగట్ట ఈ బాధను తప్పిద్దరు కదా, కొద్దిగా భయపడమాకంటే ధైర్యం చెప్పాలి వాళ్ళకి.
అవునండి, అవును.
అటువంటిది వీళ్ళు కూడా బైబిల్లో ఉండే లోపాన్ని మాటికి దాచిపెడతారు. అపోస్తల కార్యంలో తీసుకుంటారు, పౌలు గారి మ్యాచింగ్ ఒకటి, అక్కడక్కడ రెండు బిట్లు తీసుకోవటం చదవటం. నేను అట్లనే చేసా. లాస్ట్కి ఇక బైబిల్ నేను ఏంటంటే ఆది కానించి ప్రకటన గ్రంథం వరకు చదువుకుంటూ వచ్చా.
ఇక చదవటం దృష్టి ఎక్కువ పెట్టా. దీంట్లో తప్పులు కనపడుతున్నాయి కానీ ఇది బయటికి చెప్పామనుకో ఏ పాస్టర్ బోధించలా, మనం చెప్పామనుకో అపోతలన పౌరులను రాళ్ళు కొట్టినట్టు కొడతారు, అంతేనా కదా?
అవునండి. అవును.
అది చాలా వర్గంగా మాట్లాడుతున్నారు. ఉండే అడిగిన వాడికి అడిగినంత సమాధానం, వాడు సరిగా వింటే విన్నాడు, వినకపోతే మటుకు అమ్మ బూతులు మటుకు తిడతాం మీరు ఖాయం.
మరి అంతే కదా, అనవసరంగా విసిగిస్తే.
ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ తెలియదే అడుగు, ఏమంటే క్వశ్చన్ ఇది నాకు అర్థం కావట్లేదు చెప్పాలంటే చెప్తారు కదా.
అవునండి. అవును.
చెప్పి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి, ఇట్లా కాదు ఇట్లా ఉంది మరి దీనికి ఇట్లా చెబుతున్నారు ఏంటని చెప్పి అడుగు, దాని తప్పు లేదు, అంతే కదా.
అవునండి.
అది ఈ వైరస్ నుంచి వీళ్ళందరూ తప్పించాలంటే ఎట్లా సాధ్యం అవుతుంది? ఎవరో ఒకరు చూస్తారు, వీడి అందరూ తిరిగి చూడలేరు కదా.
తలలో విషం ఎక్కిచ్చేసారండి.
అసలు నాకే ఉక్కిరి బిక్కిరి అయిపోయి అసలు ఎంత అంటే అంత దశం భాగం, ఎంత అంటే అంత ఈటమే. 100, 50, 10, 20 ఇస్తే నా మనసు అంగీకరించి 500 కాగితాలే.
అబ్బా.
ఇవాళ రోజున దెబ్బతిని పిల్ల జీవితం నాశనం చేసే వాళ్ళు ఈ రోజున నేను ఎంత దిగసారి ఉన్నానంటే కన్ను ఆపరేషన్ చేయించుకొని, మళ్ళీ గుండె ఆపరేషన్ ఒకటి చేయించుకొని, పోయిన నెలలో చేయించుకొని, ఇద్దరు పిల్లలు.
ఎప్పుడు ఇప్పుడు మేము క్రైస్తవంలో ఉన్నప్పుడే వచ్చినాయి ఈ కష్టాలు, బయటకు వచ్చిన తర్వాత వచ్చినాయా?
అసలు ఫస్ట్ నుంచి కష్టాలు అవుతున్నాయి, సంపాదనలు తట్టుకుంటున్నా,
మరి మీరు పాస్టర్ అడగలేదా?
చివరి దశలో వచ్చేపాటి సంపాదన పోయేపాటికి ఎవరు మనం పలకరించారో మన కాడికి రారు.
మీరు పాస్టర్ అడగలేదా మరి ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి యేసుని నమ్ముకుంటే అని?
యేసుని నమ్ముకుంటే కష్టాలు రావు అని చెబుతారు కానీ కష్టాలే పెరిగిద్ది. ఇప్పుడు అన్నిటికీ కష్టాలు వచ్చిద్ది, ముస్లిమ్స్కి వచ్చిద్ది, హిందువులకు వచ్చి, అందరికీ ప్రతి మానవుడికి ఏదో ఒక లోప కష్టాలు వస్తానే ఉండిద్ది, రాక తప్పదు.
వస్తానే ఉంటాయి. అవును.
మరి ఏంటంటే ఇట్లా పోయిద్ది, ఇట్లా ఏంటంటే మన కష్టాలను ఫస్ట్ ఉండేటప్పుడు ఏంటంటే ఇట్లా చెబుతున్నారు కదా, అక్కడ పోతే మనకు మోక్షం కలిగితే అక్కడి నుంచి మనం ఎక్కడన్నా ప్రయోజకులు అవుతాం, అక్కడి నుంచి మనం స్టెప్ మీద స్టెప్ రావచ్చు అని చెప్పి ఏంటంటే పరిపూర్ణత కలిగి వెళ్తాం అన్నమాట. వెళ్ళేటప్పుడు మనకి ఏంటంటే వాళ్ళు కూడా బ్యాడ్గా మాట్లాడటం, వాళ్ళు కూడా మన నూసెన్స్గా మాట్లాడటం, ఇవన్నీ జరిగేటప్పుడు ప్రార్థన చేసే చేయండి అన్నాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఆహా ఈయన పిల్లం కాబట్టి ఈయన కాడ ఉంటుంది, ఇంకో వాళ్ళు అయితే ఉండరు. అంటే దీనికి అర్థం ఏంటి? మనం ఏమన్నా తాగి తిరిగే వాళ్ళమా, కుటుంబాన్ని పట్టించుకోలేని వాళ్ళమా, పిల్లలకి పెళ్లి చేయలేక తిరుగుతున్నామా అంటే మనిషిని ఏంటంటే బాగా వాడుకొని వాళ్ళకి వీడితో పని లేదు, వీడి పని అయిపోయిందంటే ఏదో ఒక నిందలేసి పంపించేస్తారు.
మీరు పాస్టర్ దగ్గర పనిచేశారా అండి? పాస్టర్ దగ్గర పనిచేశారా మీరు?
నేను పాస్టర్గా ఏంటంటే మామూలుగా సాయంత్రం సువార్త చెప్పడానికి ఆడగడికి వెళ్ళేవాడిని, అంతే, పాస్టర్గా చేయలే.
మీరు పాస్టర్ పాటు వెళ్ళేవాళ్ళ, మీరు విడిగా వెళ్ళేవాళ్ళ?
విడిగా నేనే ఒక్కడిని పిలిచేవాళ్ళు, పోయేవాడిని, ఎక్కడన్నా ఉంటే సువార్త చెప్పి వచ్చేసేవాడిని అంతే, ఒక అర్ధ గంట.
మరి డబ్బులు ఇవ్వలేదా మీకు? ఇచ్చేవాళ్ళు డబ్బులు మరి సువార్త చేసినందుకు?
అసలు సువార్తను కాదు అది, సమాజ మందిరమును ఇక్కడ తెలిసిన బ్రదర్స్ ఉంటే పిలుచుకెళ్ళేవాడు. వారానికి 2 సార్లు 3 సార్లు ఏది గూడెంలో పని చేసుకున్నామని పని చేసుకుని సాయంత్రం సైకిల్ వేసుకుని వెళ్ళేవాడిని. అక్కడ డబ్బులు గిబ్బులు ఏమో మేమే లేన కుటుంబానికి ప్రతి నెల సంపాదనలో ఈ 10 మంది కలిసి లేని వాళ్ళకి ఇచ్చేవాళ్ళం,
తలా కొంచెం వేసుకొని.
తలా కొంచెం వేసుకొని.
ప్రతి నెల అట్నే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు 10-15 వేలు అయిందనుకో.
మరి పాస్టర్ ఇవ్వలేదా? పాస్టర్ ఇవ్వలేదా? పాస్టర్ ఇవ్వలేదా?
పాస్టరా? ఆహా, పాస్టర్ గారు వాళ్ళు వచ్చి సువార్త చెప్పేవాళ్ళు, మందిరానికి వెళ్ళేవాళ్ళు. విడిగా మేము సమాజ ప్రార్థన కూటమని పెట్టేవాళ్ళంలే, ఒక 5-6 కలిసి
ఆహా. ఉమ్,
ఛార్జింగ్ మైక్ పెట్టుకొని సాయంత్రం పూట ఎక్కడన్నా మా ఇంట్లో పెట్టండి వేయాలంటే ఆడపోయి పెట్టేవాళ్ళం.
ఉమ్,
ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ సువార్త వినేవాళ్ళు.
ఉమ్.
ఇక మేమే తలా 500, 400, నా జీతం ఎంత అవుతుందో అంత కొంచెం ఇచ్చేవాడిని.
అదేలేండి, కళాకారు.
ఇక ఐదుగురుగా తలా 400, 500 అట్లా వేసేవాళ్ళం కదా.
ఉమ్.
అది వేసి లేని వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
ఇచ్చేవాళ్ళు.
అట్ట 7-8 సంవత్సరాలు మళ్ళీ మందిరం మందిరంగా వేరేగా, మందిరం దర్శన భాగాలు వేరే కవర్లో పెట్టి ఇంతని అమౌంట్ రాయకూడదు, కవర్లో పెట్టి అక్కడ పెట్టాలి.
ఉమ్, ఉమ్.
మందిరం వేరు. నేను వేరే వాళ్ళతో ఊర్లో వాళ్ళతో కలిసి తిరిగేవాళ్ళే, మందిరానికి మామూలుగా వెళ్ళేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్ట మటుకి 7-8 సంవత్సరాల మట్టుకి ఆదివారం ఎంత పని ఉన్నా మానుకొని వెళ్ళిపోయేవాళ్ళం కుటుంబం మొత్తం.
ఆహాహా.
మా ఆడవాళ్ళు బాప్టిజం, నేను బాప్టిజం, మా పెద్దమ్మాయి బాప్టిజం, మా చిన్నమ్మాయి పెళ్లి కాకముందే బాప్టిజం
అదే. ఉమ్,
అంతా పోయినాక ఇప్పుడు కుటుంబంలో గందరగోళం ఎట్ట ఉందంటే అట్ట. నేను ఈయనకు ఫోన్ చేశా, మనం కరుణాకరరావు గారికి కూడా అసలు విషయం మొత్తం చెప్పాను.
ఉమ్, ఉమ్,
ఒకసారి మీడియా తీస్తామన్నారు. వీడియో తీసినా కూడా ఊరు ఊరికి పెడతారు వీళ్ళు, అక్కడక్కడ సువార్త పెడతామని సంపాదన కోసం పెడతారు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒకరిని పట్టుకుంటారు, ఒక స్థలం ఆక్రమించుకుంటారు, చర్చి కడతా అంటారు.
ఉమ్. అవును.
ఎప్పుడైతే మన క్రీస్తులు ఉండారు ఫస్ట్ నుంచి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు పూర్వం కాంచి తల్లిదండ్రులు తాతమ్మ తల్లి కాడ నుంచి ఆమె ఏదో దేవతగా దేవుడు కొలుసుకుని ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎవరు ఈ సువార్త ప్రకటించే వాళ్ళు కాదు, వాళ్ళు కూడా వాళ్ళు చూసుకున్న వాళ్ళ ఏరియాలో వాళ్ళు చేసుకున్న వాళ్ళు, పట్టించుకున్న వాళ్ళు కాదు ఎవరు కూడా, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న వాళ్ళు.
ఉమ్,
అంతేగాని హిందువులు ఎప్పుడైతే ఈ జేబులు కట్ చేసేవాడు, బాకీలు పాలైన వాళ్ళు, బాకీలు ఎగ్గొట్టేవాడు, పిల్లాన్ని వదిలేసి వెళ్ళేవాడు, పిల్లాన్ని కొట్టేవాడు, ఎట్ట సంపాదన అర్థం కాక పని చేసుకుని సమాజంలో బతకలేక ఈ పెట్టుకోవడం సువార్తను ఒక చోట నలుగురు ఐదు పెట్టుకుని అట్ట నడిపించడం, చిన్నగా డెవలప్ అవ్వటం.
ఉమ్, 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 ఉహుం,
ఒక్కొక్క చోట ఏంటంటే ఆ స్థలాలు ఆక్రమించుకోవడం, ఒక చర్చి కట్టుకోవటం, నాకు సేవ చేసిన దేవుడు చేసినట్టని ఈ పెళ్లి కాని పిల్లలు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ సేవ చేసుకోవటం, కాళ్ళు ఒత్తటానికి ఒకళ్ళు, వంట చేసి పెట్టడానికి ఒకళ్ళు, గిట్ట ఎక్కడ చూసినా ఈ వ్యాపారం బాగా కొనసాగుతుంది.
ఉమ్, ఉహుం. ఇప్పుడు మీతో ఉన్న పాస్టర్ ఎక్కడున్నాడండి మరి?
ఇప్పుడు మీలాంటి
మీతో చేసిన పాస్టర్ ఎక్కడున్నాడు?
మేము కూటన్న పాస్టర్, ఒక పాస్టర్ గారు వచ్చి ఈ ఊళ్ళో ఎక్కడైనా సేవ చేస్తాను అవుతే ఆడికి 2 సంవత్సరాలు తిండి గిండి నూనె ఆయిల్ కందిపప్పు రసం భాగం మొత్తం 2 సంవత్సరాలు మేపా.
ఉమ్,
వాడు ఇక్కడి నుంచి చంపుతిలాని ఇంకో చోట పెట్టుకోవడానికి ఒకరిని మళ్ళీ 2 సంవత్సరాలు ఒకటి వచ్చి సేవ చేస్తాను ఈ ఊళ్ళో అని చెప్పి చేశాడు. వాడు 2 సంవత్సరాలు మేప వాడు వాళ్ళ ఇంటికాడ సొంతంగా పెట్టుకున్నాడు.
ఉమ్,
వీళ్ళు సంస్థల నుంచి వచ్చేవాళ్ళు గుంటూరు వాళ్ళు వేరు, వాళ్ళ కింద చేయడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళు ఆదుకోవటం నేను.
ఉమ్,
ఇది చెప్పుకుంటే పెద్ద రాజ్యంలే.
వాళ్ళైతే బాగా సంపాదిస్తున్నారండి పాస్టర్లు.
ఏంటంటే పాస్లా వాళ్ళు సంపాదించుకుంటారండి. ఎట్ట సంపాదించుకోరు? వాళ్ళకి ముందు చిన్న ఆటోలో అద్దె ఆటో తీసుకుంటే ఇలా మ్యాక్సీస్, కార్లు,
ఉమ్.
బైకులు
అవునవును.
వాళ్ళు సంపాదించుకుంటారు. పోయిన విశ్వాసం సంపాదించుకుని లేడు, వాడు కష్టం చేయడం తప్పదు, వాళ్ళ ఇంట్లో శ్రమలు తప్పదు,
ఉమ్, ఉమ్.
అంతేగా.
అవునండి.
ఆ బైబిల్ని నమ్మేవాడికి ఏంది కష్టాలే, దాన్ని అమ్ముకునేవాడికి డబ్బులే.
ఉమ్. డబ్బులే.
ఆయన మాటలు అమ్ముకునేవాడికి డబ్బులే.
ఉమ్,
ఈ సమాజం మార్పులోకి రావాలంటే ఇటు వీడియో ఎవరో ఒకరు చూస్తారు, అందరూ చూడలేరు కదా, అందరికీ తెలియదు కదా.
ఉమ్,
వీళ్ళంటే ఒక చోట కర్రలు నాటుతారు, టెంట్లు వేస్తారు, లేకపోతే సాయంత్రం పూట 4 టేబుల్ కుర్చీలు, ఒక 50 కుర్చీలు వేస్తారు, నిలబడతారు, ఒక 5-6 పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఉండేది పొద్దున్నేగా బోధిస్తారు. కష్టాలు ఉండేవాళ్ళు ఇట్నే నిజమే, ఈయన చూడు ఇటు తిరిగిన వాడు ఇటు అయ్యాడంట, మనం కూడా నమ్ముతుంటే మన కష్టాలు పోతాయని కానీ ఒకళ్ళు జ్వరపడేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అట్లా అట్లా పాకిన వాళ్ళే కానీ
ఉమ్,
పరిపూర్ణత బైబిల్ చదువుకొని పోయి చేరిన వాళ్ళు ఎవరు లేరు. నేను పోయిన తర్వాత కొంచెం చదువుకున్నా. ఈ రిఫరెన్స్ నాకు అప్పుడప్పుడు అనుమానాలు వచ్చేది.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే పొద్దుగులు దాని మీద దృష్టి పెడుతున్నాం కదా, నైట్ పూట కూడా వచ్చినా మనం చేస్తామనుకో ఏమంటారు తెలుసా, ఏంది ఈయన ఇట్ట చెబుతున్నాడు, అందరి పాస్టర్ అట్ట చెబుతా వీడేంది ఇట్ట చెబుతున్నాడు అని చెప్పి మన మీద మళ్ళీ తర్వాత రివర్స్ అవుతారు వీళ్ళు.
ఉమ్. అవునండి. ఉమ్,
ఇప్పుడు మీరు చెబుతున్నారు వర్గంగా వింటున్నాను, ఏంది ప్రతి ఒక్క విషయంలో అడిగిన వాళ్ళకి అడిగినంత సమాధానం, రివర్స్ విన్నాడంటే మరి కూడా అమ్మ బూతులు మామూలు తిట్టుకోవడం తప్పదు.
ఉమ్, ఉమ్.
కరుణాకర గారి మాటికి వర్గంగా చెబుతారు. ఏంటంటే ఆయన పూజల్లో ఉంటాడు కాబట్టి నీకు మళ్ళీ టక్మని బూతులు వాడలేడు, అంతే కదా.
అవునండి.
అది అట్లాంటి సందర్భం.
సరే ఓకే రైట్ సార్ మరి.
సర్లేయ్యా, ఒకసారి మళ్ళీ కలుద్దాం, ఎప్పటికైనా కలుస్తాలే, హైదరాబాదేగా
ఆ, అవునండి.
అయ్యా.
తప్పకుండా అండి.
ఒకసారి కలుస్తాలే, కలిసి మాట్లాడదాం.
సరే సార్, ఓకే అండి. రైట్.
సరే ఉంటా మరి. అదే నేను కలిసి ఎప్పుడన్నా మాట్లాడదాము అని చెప్పి నేను ట్రై చేసేది.
ఉమ్. సరే సార్, ఓకే అండి. రైట్.
సరే.